హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL కళ్ళు చెదిరే ఆఫర్, తక్కువ ధరకే రెండు వందల రోజుల వ్యాలిడిటీ. ఇటీవల కాలంలో భారతీ Airtel, Reliance Jio, Vodafone Idea వంటి ప్రైవేట్ కంపెనీలు టారిఫ్ ప్లాన్ భారీగా పెంచిన విషయం తెలిసిందే. ఒక్కో రీఛార్జ్ ప్లాన్పై ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెరిగింది. ప్రభుత్వ రంగ నెట్వర్క్ సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL మాత్రం టారిఫ్ ప్లాన్లను పెంచలేదు. సమీప భవిష్యత్తులో టారిఫ్లు పెంచే ప్రణాళిక లేదని కూడా BSNL తెలిపింది. దాంతో ఎయిర్టెల్, జియో యూజర్లు బిఎస్ఎన్ఎల్కి షిఫ్ట్ అవుతున్నారు. యూజర్లను ఆకట్టుకునేందుకు ప్రభుత్వ రంగ నెట్వర్క్ సంస్థ ఎప్పటికప్పుడు కొత్త రీఛార్జ్ ప్లాన్ తీసుకొస్తుంది. ఈ క్రమంలో కళ్ళు చెదిరే ఆఫర్ ప్రకటించింది. అయితే BSNL కొత్త రీఛార్జ్ ప్లాన్ ధర తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, త్రిపుల్ నైన్. ఈ ప్లాన్ సుదీర్ఘ వ్యాలిడిటీ కలిగి ఉంది. ఇది రెండు వందల రోజులతో వస్తుంది. దేశంలో ఏ నెట్వర్క్ అయినా అపరిమిత వాయిస్ కాలింగ్ చేసుకోవచ్చు. అయితే ఈ ప్లాన్లో ఎస్ఎంఎస్, ఉచిత డేటా మాత్రం రాదు. అపరిమిత కాల్స్ వాడేవారికి ఈ ప్లాన్ బాగా ఉపయోగపడుతుంది. లేదా సెకండ్ సిమ్ వాడేవారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి ప్లాన్ మరే నెట్వర్క్ సంస్థలో లేదు. అపరిమిత కాలింగ్, డైలీ డేటా కావాలనుకునే వారికి BSNL మరో రీఛార్జ్ ప్లాన్ అందిస్తుంది. తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల ప్లాన్ కూడా ఉంది. ఈ ప్లాన్ వ్యాలిడిటీ వన్ సి నూట అరవై రోజులు. ఏ నెట్వర్క్ అయినా అపరిమిత కాలింగ్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్ ప్రతిరోజు వంద ఉచిత ఎస్ఎంఎస్లు అందిస్తుంది. ప్రతిరోజు two G B high speed data వాడుకోవచ్చు. కాలింగ్ మరియు డేటా సేవలు అవసరమయ్యే స్మార్ట్ ఫోన్ యూజర్లకు ఇది ఉత్తమమైన ఎంపిక అని చెప్పాలి. తొంభై రోజు వ్యాలిడిటీకి ఎయిర్టెల్లో దాదాపు వెయ్యి ఉన్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం అయితే BSNL కంపెనీ ప్రస్తుతం two G, three G, four G, five G సేవలను అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఫైవ్ జీసీని దేశవ్యాప్తంగా విస్తరించనుంది. అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్తో రెండు వందల రోజులు, తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలతో నూట అరవై రోజులు వ్యాలిడిటీని అంది.